breakingnews చూస్తున్నాం. రైతు భరోసా పథకం అమలుపై అనేక ఊహాగానాలు, రకరకాల ప్రచారాలు సాగుతున్న వేళ నేరుగా రైతులు, రైతు సంఘాలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల సమక్షంలోనే పథకానికి సంబంధించిన విధి విధానాల రూపకల్పన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతున్న సంగతి తెలిసింది. ఈ మేరకు రైతు భరోసా పథకం విధి విధానాల రూపకల్పన కోసం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం ఉమ్మడి జిల్లాల వారీగా ప్రత్యేక కార్యశాలకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఇవాళ adilabad జిల్లాలో cabinet sub committee పర్యటించనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు జిల్లాలోని కమిటీలోని మంత్రులు తుమ్మల, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు, సీతక్క పర్యటించనున్నారు. ఊట్నూరు కేబీ కాంప్లెక్స్ రైతు భరోసాపై వర్క్షాప్ నిర్వహించనున్నారు. ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు ఊట్నూరుకు మంత్రుల బృందం చేరుకుంటారు. హెలిప్యాడ్ వద్ద నుంచి పది గంటల ముప్పై నిమిషాలకు మీటింగ్ హాల్లో వర్క్షాప్ నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు సమావేశం నిర్వహిస్తారు. రైతు భరోసాపై రైతులు, రైతు సంఘాల అభిప్రాయాలు ఉపసంఘం తీసుకోనున్నారు. మధ్యాహ్న భోజనం తర్వాత మూడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. ఈ సందర్భంగా హెలిప్యాడ్, మీటింగ్ హాళ్లను స్థానిక శాసనసభ సభ్యులు వెడ్మా బొజ్జుతో కలిసి జిల్లా కలెక్టర్ రాజర్షి షా పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ రైతు భరోసా పథకంపై అభిప్రాయాల సేకరణకు adilabad ఉమ్మడి జిల్లా స్థాయిలో వర్క్షాప్ ఏర్పాటు చేసినట్లు జిల్లా పాలనా అధికారి రాజర్షి షా తెలిపారు. ఊట్నూరు కేబీ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన వర్క్షాప్ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు చేపట్టనున్నట్లు ఆయన అన్నారు. రైతులు, ప్రజాప్రతినిధులు, అన్ని వర్గాల వరకు వారు షో వర్క్షాప్లో పాల్గొనడం జరుగుతుందని, రైతు భరోసా పథకంపై అభిప్రాయాలు, సూచనలు సేకరిస్తారని పేర్కొన్నారు. శాసనసభ్యులు వెడ్మా బొజ్జు మాట్లాడుతూ రైతు భరోసా పథకం కింద రైతులతో సమావేశం కానున్న మంత్రివర్గ ఉపసంఘం రానున్నందున అభిప్రాయాలను తెలియజేయడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని కల్పించిందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీనివాస్,
Thank you. రుణం రేవంత్ ప్రభుత్వం ప్రధానంగా రైతులకు రైతు భరోసా కార్యక్రమం ఏర్పరిచింది. అందులో వర్క్ షాప్ గా ఈ రోజు డిప్యూటీ సీఎం ఉట్నూరుకు వస్తున్నారు. అతనితో పాటు నలుగురు మంత్రులు, సహమంత్రులు వస్తున్నారు. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబుతో పాటు నలుగురు జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క కూడా వస్తున్నారు. ఇక్కడ రైతులకు ప్రధానంగా సమస్య ఎజెండా నేడు ఉపసంఘం భేటీ అవుతుంది. డిప్యూటీ సీఎంతో పాటు నలుగురు వస్తున్నారు. రైతులపై భరోసా పథకంపై రైతులకు అభిప్రాయ సేకరిస్తున్నారు. ఏ సాగు సాగు సాగునీటి కానీ, రైతుల రుణమాఫీ కానీ, ప్రధానంగా రుణమాఫీ కోసం ఏళ్ళు నడుస్తున్న రుణమాఫీని ఎవరికి రద్దు, ఎవరికి రుణమాఫీ చేయాలి, ఏ విధంగా చేయాలని ప్రజ ప్రజల నుంచి, రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఉమ్మడి వర్క్ షాప్ గా ఈ రోజు ఉట్నూరులో సభ ఏర్పరిచి తర్వాత adilabad వర్క్ షాప్ ఏర్పాటు చేస్తారు. ఆ వర్క్ షాప్ లో అందరు పాల్గొని రైతుల యొక్క అభిప్రాయాన్ని సేకరిస్తారు. అభిప్రాయం సేకరించి ఎవరికి మాఫీ చేయాలి, ఎవరికి చేయొద్దు అంటే రైతు భరోసా చేసి ఇది ప్రధానంగా ఈ వ్యవసాయదారులని ప్రత్యేకంగా ఆరు గ్యారెంటీలో ఉన్న రైతు రుణమాఫీ ఉన్నది కాబట్టి దీనిపైన చర్చించే అవకాశాలు ఉన్నాయి. రైతు రుణమాఫీ ఎవరికి చేస్తే మంచిది, సన్నకారు చిన్నకారు రైతులు, అంతేకాకుండా కౌలుదారు రైతులను కూడా తీసుకొని వాళ్ళని ఏ విధంగా కౌలుదారు గుర్తించాలి, వాళ్ళని ఏ విధంగా చేయాలి అన్ని రైతుల నుంచి అభిప్రాయం సేకరణ చేస్తామే. ఈ రోజు నలుగురు మంత్రులు సహా డిప్యూటీ సీఎం వచ్చి ఇక్కడ వర్క్ షాప్ లో పాల్గొంటున్నారని తెలుస్తుంది.
Right, thank you Srinivas, thanks for the details.